ప్రముఖ సినీ నటుడు చిరంజీవి గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే, ఎలా ఉంటుందంటే, ఒకానొక సమయంలో ఈ ప్రొడ్యూసర్లు ఖర్చులు ఎలా తగ్గించాలి అనే ఒక ఆలోచనతో ప్రత్యేకంగా మనకు తిండికి బాగా ఖర్చు పెట్టేస్తున్నాము, ఇడ్లీ, వడ, దోశ ఇన్ని రకాల వర్కర్స్కి పెట్టాలా, అది కూడా ఈ టిఫిన్ అంటే ఏదో ఒక లిమిట్గా పెట్టాలి అని ఒక నిర్ణయానికి వచ్చి దానికి సంబంధించి మాట్లాడుతున్నారు. మరి ఇటు చేరి అటు చేరి చిరంజీవి చేతిలో పడింది, చెవిలో. చిరంజీవి చెవిలో పడితే ఎలా ఉంటుందో తెలుసా? ఆ ప్రొడ్యూసర్ని పిలిచారు. పిలిచి, ఏమయ్యా మీరేం మాట్లాడుకుంటున్నారు అంటే, లేదండి చాలా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, వీళ్ళు తిండి ఖర్చు చాలా ఎక్కువైపోతున్నాయి అని. వర్కర్స్ అయ్యా కష్టపడతారు, కష్టపడమని తిండి. నా సినిమాకి ఎంత తిండి ఖర్చు అవుతే అంత తిండి ఖర్చు నేనే భరిస్తాను, చాలా. ఇంకెప్పుడు తిండి విషయంలోకి రాకు, స్క్రిప్ట్ బాగుందా లేదా, పాటలు హిట్ అవుతాయా లేదా, ఫిల్మ్ ఎలా హిట్ చేసుకోవాలి అని ఆలోచించుకోగాని ఇలాగా తిండి దగ్గర ఎలాగ కట్ చేయాలి ఎలాగ కట్ చేయాలి మాత్రం ఎప్పుడు మాట్లాడకు, నాశనం అయిపోతుంది జాగ్రత్త సుమా అని వార్నింగ్ ఇచ్చాడు.